హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. పట్టు శారీస్ కొత్తవి వచ్చినాయండి. డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగా వచ్చినాయి. టిష్యూ పట్టు శారీస్ వచ్చినాయి అండ్ జైరా పట్టు శారీస్ కూడా వచ్చినాయండి. చాలా బాగున్నాయి. అవి మీకు కూడా చూపిస్తాను. ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లోని సెర్చింగ్ బటన్లో Keerthi Sri vlogs అని టైప్ చేసినట్లయితే మా ఛానల్ ఓపెన్ అవుతుంది. కింద బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే మీరు మా సబ్స్క్రైబర్ అవుతారు. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకే, నేను ఇప్పుడు చూపించే కలెక్షన్స్ అన్నీ వచ్చి Venkataramana sari centre in Guntur Sharada colony twenty fifth line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. Quality ఉంటుంది, కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి. ఓకే, శారీస్ చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ శారీస్ వచ్చేసి టిష్యూ పట్టు శారీస్ అనమాట. ఈ శారీ వచ్చేసి చూడండి ఎంత బాగుందో అసలుకి. టిష్యూ పట్టు శారీస్ అనమాట. దీనికి బార్డర్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా లైట్ పింక్ కలర్ షేడ్తో వస్తుందండి. మధ్య మధ్యలో బుటా వర్క్ వచ్చేసి మనకి silver colour and gold colour కూడా ఇచ్చారు. ఈ మోడల్ వచ్చేసి కింద బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ ఇచ్చారు. చూడండి, డార్క్ పింక్ కలర్ మీద గోల్డ్ కలర్తోని ఇలాగ బార్డర్ వర్క్ వచ్చిందనమాట. ఈ శారీ అయితే అసలు చాలా బాగుంటుంది, కట్టుకున్నట్లయితే అల్టిమేట్గా ఉంటుంది. చూడండి, శారీ చాలా షైనింగ్గా ఉంటుంది. టిష్యూ పట్టు శారీస్ అంటే కొంచెం కుచ్చిళ్ళు కూడా వస్తాయని చెప్పి అనుకుంటున్నారు. కాదండి, మనం కట్టుకునే విధానంలో ఉంటుంది. కొన్ని శారీస్ అయితే, నేను చూపించే శారీస్ అయితే అలాగైతే ఉండవు. మనం ఎలా కట్టుకున్నట్లయితే అలా అల్టిమేట్గా ఉంటాయి. చూడండి, లెంత్ ఎంత ఉందో కింద కూడా అంతే ఉంది. డార్క్ పింక్ మీద గోల్డ్ కలర్ ఫినిషింగ్తో వర్క్ ఇచ్చారు. శారీ అంతా కూడా ఇలా బుటా వర్క్ వస్తుందండి, సిల్వర్ అండ్ గోల్డ్ కలర్తో. పిల్లలకి ఇవి చాలా బాగా యూస్ అవుతాయండి. చూడండి, శారీ లుకింగ్ వేజ్ ఎంత బాగుందో. కింద బార్డర్ వచ్చేసి సేమ్ ఇలాగే వస్తుంది అనమాట. డార్క్ పింక్ కలర్ మీద గోల్డ్ కలర్ ఫినిషింగ్తో వచ్చింది. చూడండి, శారీ లుకింగ్ వేజ్ ఎంత బాగుందో. శారీ అయితే చాలా షైనింగ్గా మెరుస్తుందండి. చూడండి ఎంత బాగుందో. శారీ మీద బుట్టా వర్క్ చూడండి ఇలా వస్తుందన్నమాట. సిల్వర్ అండ్ గోల్డ్ కలర్తో ఇలా వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. బార్డర్ డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారు. చూడండి, పైన వచ్చేసి ఇలా ఫినిషింగ్ ఇచ్చారు. గోల్డ్ కలర్తోని పెద్ద బార్డర్ ఫినిషింగ్ ఇచ్చారు. చూడండి, శారీ మొత్తం కూడా ఇలా ఉంటుందన్నమాట.
కింద బార్డర్ కూడా ఇలా ఇచ్చారండి. చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో. కింద బార్డర్ వచ్చేసి ఈ శారీ కూడా గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో శారీ మొత్తం బుటా ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. చూడండి బుట్టా చూపిస్తున్నాను, సిల్వర్ అండ్ గోల్డ్ కలర్తో బుట్టా వచ్చింది. కింద బార్డర్ డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు. చూడండి మామిడి పిండి డిజైన్ వచ్చింది కింద. చూడండి ఈ శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. ఇప్పుడు ఈ టూ శారీస్ వచ్చేసి టిష్యూ పట్టు శారీస్ అండి. వీటికి బ్లౌజ్ అది కూడా రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. మీకు పళ్ళు బార్డర్ అది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ వచ్చేసి ఒక్కొక్కటి పదిహేను వందల రూపాయలండి. ఓకే, ఈ శారీ చూడండి. ఈ శారీ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ కలర్తోని వర్క్ ఇలా ఇచ్చారు అన్నమాట. కింద బార్డర్కి అండ్ పళ్ళు బార్డర్ కూడా వర్క్ ఇలా వస్తుంది. చూడండి ఈ శారీ వచ్చేసి ఇలా ఇచ్చారు డిజైన్ వచ్చేసి. ఇది కొంచెం సిల్వర్ ఫినిషింగ్తో ఇచ్చారండి. బార్డర్ అంతా కూడా గోల్డ్ కాదు, సిల్వర్ ఫినిషింగ్తో వచ్చింది వర్క్ అంతా శారీ మొత్తం. దీనికి వచ్చేసి ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. చూడండి బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చి బ్లౌజ్ మీద కూడా ఇలా బుట్టా ఇచ్చారు. శారీ కలర్ వచ్చేసి డిజైన్ వస్తుంది అనమాట ఇలాగా. ఇదంతా వర్క్. మనం ఇది చేయించుకోవాలంటేనే దీని కాస్ట్ వచ్చేసి మనం మినిమం థౌజండ్ దాకా పే చేయాల్సి వస్తుంది. కానీ శారీతోనే ఇది ఫ్రీగా ఇచ్చారండి. Border colour blouse, sari colour ఫినిషింగ్తోనే work కూడా వచ్చింది. చూడండి చాలా బాగుంది. ఇది స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది శారీ లుకింగ్ వైజ్ వచ్చి. చూడండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ మాత్రమే. ఓకే, ఈ శారీ చూడండి. ఈ శారీ వచ్చేసి స్కై బ్లూ కలర్ శారీ అండి. దీనికి బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్తో డిజైన్ ఇలా ఇచ్చారు. ఈ శారీస్ కూడా టిష్యూ పట్టు శారీస్ అండి. చూడండి లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. ఇదంతా పళ్ళు బార్డర్ డిజైను. చూడండి శారీ మొత్తం కూడా ఇలా డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి బార్డర్ డిజైన్ అనమాట. నావీ బ్లూ కలర్ ఇచ్చారు. ఇది కూడా సిల్వర్ ఫినిషింగ్తో వచ్చింది శారీ మొత్తం. చూడండి ఎంత షైనింగ్గా మెరుస్తుందో. శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ డిజైన్స్ అవన్నీ వచ్చినాయి అనమాట. చూడండి ఈ శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో.
ఈ శారీకి వచ్చేసి బార్డర్ కలరు బ్లౌజ్ ఇచ్చారండి. చూడండి, నేవీ బ్లూ కలర్ బ్లౌజ్ అనమాట ఇది, సిల్వర్ ఫినిషింగ్తోని. దీనికి వచ్చేసి pink and sky blue colour కాంబినేషన్తో వర్క్ ఇచ్చారు. ఇది హ్యాండ్ బ్యాక్ సైడ్ నెక్కి వస్తుంది అనమాట ఈ డిజైను. బ్లౌజ్కి మొత్తం కూడా బుటా ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి నెక్ బ్యాక్ సైడ్ నెక్కి ఇచ్చారనమాట. ఇది చూడండి, శారీ లుకింగ్ వేజ్ ఇలా ఇచ్చారు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు మాత్రమే. వచ్చేసి హ్యాండ్లూమ్ శారీసు, జైరా పట్టు శారీస్ అని చెప్పి ఇవన్నమాట. ఇవి అసలు ఇది వచ్చేసి ఇంకా షైనింగ్గా ఉంటుందండి. క్వాలిటీ వచ్చేసి చూడండి ఎంత షైనింగ్గా ఉంటుందో. దీనికి బార్డర్ వచ్చేసి ఇది వచ్చేసి రాణి పింక్ కలర్ శారీ. ఇది కింద బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ ఇచ్చారండి. గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇలా వచ్చిందనమాట వర్క్. చూడండి శారీ మొత్తం కూడా ఇలా. చూడండి ఈ శారీ లుకింగ్ వేజ్ వచ్చి ఎంత బాగుందో. ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్ శారీ అనమాట. ఇది గోల్డ్ కలర్ ఫినిషింగ్తో శారీ మొత్తం ఇలా బుట్ట వస్తుంది. పైన బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ అన్నమాట. గోల్డ్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇలా వచ్చింది. కింద బార్డర్ కూడా సేమ్, పైన కింద కూడా లెంత్ ఒకేలాగా ఉంటుందండి. గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి పదిహేడు వందల రూపాయలండి. ఇది హ్యాండ్లూమ్ శారీస్. ఇప్పుడు నేను చూపించే టూ శారీస్ కూడా హ్యాండ్లూము, చాలా బాగుంటుంది, షైనింగ్గా ఉంటుంది అనమాట పట్టు కట్టు. ఇది వచ్చేసి చూడండి ఎంత బాగుందో ఈ శారీ. పైన బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బుట్టా వచ్చేసి గోల్డ్ కలర్ బుట్టా ఇచ్చారు. కింద బార్డర్ వచ్చేసి చూడండి డార్క్ మెరూన్ కలర్ ఇచ్చారనమాట బార్డరు గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. చూడండి ఈ శారీ లుకింగ్ వేజ్ ఎంత బాగుందో. ఈ శారీ కూడా మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంత తక్కువ కాస్ట్కి ఈ శారీస్ అయితే రావండి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది అసలుకి. పెళ్ళిళ్ళకి వీటికి ఇప్పుడు ఇవి చాలా బాగా యూస్ అవుతాయి. కట్టుకున్నట్లయితే అల్టిమేట్ లుకింగ్ వస్తుందండి. చూడండి శారీస్ ఎంత బాగున్నాయి, ఎంత షైనింగ్గా మెరుస్తున్నాయో. ఇంత తక్కువ కాస్ట్కి అయితే ఈ శారీస్ రా. ఓకే, ఈ శారీ చూడండి, గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. డార్క్ పింక్ కలర్ శారీ అనమాట. గోల్డ్ కలర్ బుట్ట వచ్చింది. చూడండి శారీ మొత్తం ఇలా ఉంటుంది. కింద బార్డర్ పైన బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. చూడండి పళ్ళు డిజైన్ ఎంత రిచ్గా ఇచ్చారో. ఇదంతా పళ్ళు డిజైన్ అండి, చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలరు ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది మనం హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, శారీ అసలు చాలా బాగుంది. చూడండి ఈ శారీ ఎంత బాగుందో. ఓకే, ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి peacock blue colour sari, maroon colour border వచ్చింది, గోల్డ్ కలర్ బుట్టా వచ్చింది. పళ్ళు డిజైన్ చూడండి ఎంత రిచ్గా ఇచ్చారో. ఇదంతా పళ్ళు బార్డర్ డిజైన్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. చూడండి శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. ఓకే, ఈ శారీ చూడండి లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుంది. పైన బార్డరు కింద బార్డరు లెంత్ కూడా సేమ్ ఒకటే. చూడండి, ఇదంతా పళ్ళు బార్డర్ డిజైన్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇది ఇచ్చారు దీనికి డిజైనర్ బ్లౌజు. చూడండి, ఈ శారీ వచ్చేసి sky blue colour sari, navy blue colour border వచ్చింది. శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుంది సిల్వర్ కలర్ ఫినిషింగ్తో. పళ్ళు బార్డర్ చూడండి, నావీ బ్లూ కలర్తోనే సిల్వర్ ఫినిషింగ్తో డిజైన్ ఇలా ఇచ్చారు. ఇదంతా పళ్ళు బార్డర్ డిజైన్ అనమాట. వచ్చేసి నావీ బ్లూ కలర్ మీద ఇలాగా బ్యాక్ సైడ్ నెక్కి డిజైన్ ఇలా ఇచ్చారు, వర్క్ బ్లౌజు. చూడండి, ఈ శారీ వచ్చేసి dark pink colour border, gold colour ఫినిషింగ్తో శారీ మొత్తం ఇలాగా సిల్వర్ అండ్ గోల్డ్ కలర్తో బుట్టా వస్తుంది. టిష్యూ పట్టు శారీ అండి ఇది. చూడండి, ఇదంతా పళ్ళు బార్డర్ డిజైన్ అనమాట. దీనికి పళ్ళు బార్డర్ డిజైన్ ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారండి. శారీ మొత్తం రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. మనం ఈ రన్నింగ్ బ్లౌజ్ ఇష్టపడకపోతే సిల్వర్ కానీ గోల్డ్ కానీ తీసుకొని సపరేట్గా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఓకే, ఈ శారీ చూడండి, దీనికి గోల్డ్ అండ్ సిల్వర్ బుట్టా వచ్చింది. శారీ మొత్తం కింద బార్డర్ డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారు.
పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. మీకు ఏ శారీ నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను, ఫ్రీ డెలివరీ. ఈ కలెక్షన్స్ ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.